ఇంకా only twenty six. Mustard yellow and purple colour combination. ఇది వచ్చేసి బ్లౌజ్, పర్పుల్ లో బ్లౌజ్ సూపర్ ఉంది. Mustard yellow and purple colour combination. New subscriber, thank you అండి హాసిని గారు, thank you. చేసాం మేడం, thank you Vijay గారు, thank you. Five fifty free shipping. నేను ఇప్పుడు subscriber, thank you thank you. ఇంకా twenty six members only, twenty six members subscribe చేస్తే మనకి సిక్స్టీ కే అయిపోతుంది. రేపు ఆఫర్స్ వస్తాయి మీకు. పేమెంట్ చేసాం, శారీ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుందండి? ఇప్పుడే చేశారు, ఇప్పుడే వస్తుందా అండి? రేపు మనకు హాలిడే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. డిటిడిసి వాళ్ళని కనుక్కుంటాము, ఉంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. రేపు లేదంటే ఎల్లుండి డిస్పాచ్ అవుతాయి మీవి.